అందరికీ నమస్కారం. నిన్నటి రోజున వాడి వేడిగా అనంతపురం నగరంలో ధర్నాలు, రాస్తారోకాలు జరిగాయి అమ్మాయి అత్యాచారాలపైన. అనంతపురం నగరంలో రామకృష్ణ కాలనీ నందు ఇదే జ ఇదే మంగళవారం అమ్మాయి అదృశ్యమయ్యి ఒక కాలిన కాలిన డెడ్ బాడీతో మనకి లభ్యమైంది. ఇ- ఇదే తరుణంలో రాప్తాడు నియోజకవర్గంలో ఒక దళిత అమ్మాయిపై ఇరవై మంది అత్యాచారం చేసినట్లు ఆ వార్త కూడా నిన్ననే బయటకు వచ్చింది. ఇవి రెండు పూర్తి కాకనే ఇప్పుడు మళ్ళా ఉరవకొండ నియోజకవర్గం ఇడుపుకల్ల మండలంలో తన అవ్వింట్లో ఉన్న అమ్మాయి ఆరో తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకి బయటకు వచ్చిందంట. ఇంకా ఈ రోజు వరకు ఆ అమ్మాయి ఆ అమ్మాయి జాడే లేదు. మరి ఈ అమ్మాయి ఏ రూపంలో మనకి దర్శనమిస్తుందో వేచి చూడాలి. ఓకే, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. అట్లే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.